Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను సంక్రాంతి స్పెషల్గా లంచ్ రెసిపీని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. లంచ్లోకి ఇక్కడ వచ్చేసి ప్లెయిన్ రైస్, అలాగే పులిహోర, గారెలు, అలాగే లడ్డు, అలాగే కిల్లి, పాపడ్, అలాగే ఊరమిరపకాయలు అంటారు కదా అవి, అలాగే పాయసం, మజ్జిగ, సాంబారు, ఆలూ ఫ్రై, రసము, ఇవన్నీ కానీ ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. మా ఇంట్లో అయితే మేము కంపల్సరీగా ఈ రెసిపీస్ అన్నిటినీ కూడాను సంక్రాంతి టైంలో తప్పకుండా రెడీ చేసుకుంటూ ఉంటాము. అలాగే వీటితో పాటు ఇంకా గుమ్మడికాయ ఫ్రై ఒకటి, అరటికాయ ఫ్రై, చిక్కుడుకాయ ఫ్రై ఇవన్నీ చేసి మనము సంక్రాంతి అనగానే పెద్దలకి పండగ అంటాం కదా, పెద్దలకి బట్టలు పెట్టి ఇవన్నీ కానీ ప్రిపేర్ చేసి దేవుడి దగ్గర పెట్టి అలాగే కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఉపవాసం ఉంటారనమాట. పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు ఈ రెసిపీస్ అన్నీ ప్రిపేర్ చేసుకొని ఒకేసారి లంచ్లోకి మేము ఇవన్నీ కానీ తింటాము. అలాగే సంక్రాంతి టైంలో ఇవన్నీ ప్రిపేర్ చేసి ఒక్కసారి అందరూ కూర్చొని అరిటాకులు వేసుకొని తినటం వల్ల చాలా అంటే చాలా ఆనందంగా ఉంటుంది. మా ఇంట్లో అయితే మేము కంపల్సరీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని అరిటాకులో భోజనం చేస్తాము. ఎప్పుడు తిన్నా తినకపోయినా సరే అప్పుడప్పుడు ఫెస్టివల్స్ టైంలో కంపల్సరీగా అరిటాకు భోజనాలు చేయండి. మీకు ఆరోగ్యానికి కానీ చాలా అంటే చాలా మంచిది. మా ఇంట్లో మేమైతే సంక్రాంతిని చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటాము. మీ ఇంట్లోనూ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా ఈ సంక్రాంతి స్పెషల్ లంచ్ రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి బంగాళదుంప ఫ్రై. దీనికోసం బంగాళదుంపల్ని ఒక 4 తీసుకొని నీట్గా వాష్ చేసేసి తీసుకోండి. ఇలా వాష్ చేసుకున్న వీటిని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న వీటిని కుక్కర్లో కానీ లేదంటే ఏదైనా గిన్నెలో కానీ ఉడికించేసి తీసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి వీటిని కుక్కర్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని కానీ యాడ్ చేసేసుకొని లిడ్డును క్లోజ్ చేసుకొని ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసి తీసుకోండి. మరి ఎక్కువగా ఉడికినా కానీ బంగాళదుంపలు అనేవి మ్యాష్ అయిపోయినట్టుగా అయిపోతాయి. ఇవి ఉడికే లోపల సాంబార్ కోసం పప్పుని నానబెట్టి పెట్టేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కప్పు వరకు కందిపప్పును తీసుకొని సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసేసి తీసుకోండి. ఇలా వాష్ చేసుకున్న దీంట్లోకి ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకొని ఒక అరగంట పాటు నాననివ్వండి. రసంని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక చింతపండు సైజ్ అంత చింతపండు, అలాగే రుచికి సరిపడా రాక్ సాల్ట్ని వేసుకోండి. ఈ ప్లేస్లో మీరు కావాలైతే రెగ్యులర్గా వాడే సాల్ట్నైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసేసుకొని దీనిపైన లిడ్డును క్లోజ్ చేసేసుకొని చింతపండుని ఒక అరగంట పాటు నాననివ్వండి. ఈ లోపల సాంబార్లోకి కానీ ఒక అర నిమ్మ చెక్క అంత చింతపండుని తీసుకొని దీంట్లోకి రాక్ సాల్ట్ని ఒక స్పూన్ వరకు యాడ్ చేసేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఈ చింతపండుని నానబెట్టుకోండి.
ఇప్పుడు వచ్చేసి పులిహోర మరియు ప్లెయిన్ రైస్ కోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక గ్లాస్ వరకు రైస్ని తీసుకొని దీంట్లోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసేసి తీసుకోండి. మీకు టైం ఉంటే రైస్ని కానీ అరగంట పాటు నానబెట్టి తీసుకోవచ్చు. ఈ విధంగా వాష్ చేసి తీసుకున్న దీన్ని నేను వచ్చేసి కుక్కర్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ వచ్చేసి వెంటనే ఈ రైస్ని వండేసుకుంటున్నాను. మీకు టైం ఉంటే నానబెట్టి అయినా కుక్కర్లోకి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 2 గ్లాసుల వరకు వాటర్ని తీసుకొని రుచికి సరిపడా రాక్ సాల్ట్ని యాడ్ చేసేసుకొని కుక్కర్ లిడ్ని క్లోజ్ చేసేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసి తీసుకోండి. 3 విజిల్స్ అనేది మన రైస్కి కరెక్ట్గా సరిపోతుంది. ఒక 3 విజిల్స్ వచ్చేసి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత లిడ్ను ఓపెన్ చేసుకొని రైస్ని 2 పార్ట్స్ కింద డివైడ్ చేసేసి తీసుకోండి. ఒకటి వచ్చేసి పులిహోర కోసం అన్నట్టు, ఇంకోటి వచ్చేసి ప్లెయిన్ రైస్ కోసం అన్నట్టు. పులిహోర కోసం నేను ఇక్కడ బౌల్లోకి వేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకుంటున్నాను. అలాగే కుక్కర్లో ఉన్న ప్లెయిన్ రైస్ని అట్లాగే వదిలేసేయండి. ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసుకొని తీసుకున్న ఈ బంగాళదుంపల్ని డ్రైన్ ఆఫ్ చేసేసి తీసుకుందాం. చూసారు కదా, బంగాళదుంపలు అనేవి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఈ విధంగా ఉన్నప్పుడు మీరు ఒకవేళ ఉడకనట్లుగా అనిపిస్తే ఇంకొక 1 నుంచి 2 విజిల్స్ పెట్టుకున్నారంటే బంగాళదుంపలు అనేవి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. ఇవైతే చక్కగా ఉడికిపోయాయి. వీటిని ప్లేట్లో పెట్టేసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. ఇప్పుడు ఇదే కుక్కర్లోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న కందిపప్పుని యాడ్ చేసేసుకోండి వాటర్తో సహా. ఈ విధంగా ఒక గంట సేపు పాటు నానబెట్టుకున్నామంటే కందిపప్పు అనేది చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా నానిపోయింది. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని కానీ యాడ్ చేసేసుకొని లిడ్ని క్లోజ్ చేసుకొని ఒక 3 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే 7 నుంచి 8 విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసి తీసుకోండి. ప్రెషర్ మొత్తం పూర్తిగా పోయిన తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, కందిపప్పు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇలా ఉడికించుకున్న దీన్ని గరిటె సాయంతో బాగా మ్యాష్ చేసేసి తీసుకోండి. ఇలా ఉడికించుకున్న కందిపప్పులో నుంచి ఈ గరిటెతో 2 గరిటెల వరకు కందిపప్పుని రసానికి నానబెట్టుకున్నాం కదా చింతపండు, దాంట్లో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ని వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక 3 వరకు ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఎప్పుడైనా సరే సాంబార్లోకి ఈ విధంగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవడం వల్ల మన సాంబార్ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకొని ఈ పోపు మొత్తం బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, పోపు ఈ విధంగా బాగా ఫ్రై అవుతూ ఉంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక కప్పు వరకు టమాటో ముక్కల్ని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా రాక్ సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఈ రాక్ సాల్ట్ ప్లేస్లో మీరు రెగ్యులర్గా వాడే సాల్ట్నైనా వాడుకోవచ్చు. మీ టేస్ట్కి తగినట్టు యాడ్ చేసేసి తీసుకోండి. టమాటో ముక్కలు కానీ పర్ఫెక్ట్గా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కానీ యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకోండి.
ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు ముల్లంగి, అలాగే 1 కప్పు వరకు ములక్కాడ ముక్కల్ని యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ లిడ్ని క్లోజ్ చేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసేసి తీసుకుందాం. ఒక 5 నిమిషాల తర్వాత లిడ్డును ఓపెన్ చేసుకొని వీటిలన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని 1 కప్పు వరకు వంకాయ ముక్కల్ని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఒక 5 నిమిషాల పాటు ఫ్రై అవనివ్వండి. నేను వచ్చేసి ఓన్లీ ఈ కూరగాయలని మాత్రమే తీసుకుంటున్నాను. మీరు ఇంకా క్యారెట్ వాడుకోవచ్చు, అలాగే బంగాళదుంప, బీన్స్, మీకు ఏ కూరగాయలు అవైలబుల్లో ఉంటే వాటిని వాడుకోవచ్చు. నేను ఇవి మాత్రమే యాడ్ చేసేసి తీసుకుంటున్నాను. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు అనేది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా వంకాయ ముక్కల్ని కానీ కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు కారాన్ని తీసుకోండి. మాది వచ్చేసి కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను 2 స్పూన్లు మాత్రమే యాడ్ చేస్తున్నాను. మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే 1 స్పూన్ వరకు సాంబార్ మసాలా, ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువను వేసుకోండి. ఎప్పుడైనా సరే సాంబార్లో ఇంగువను వేసుకుంటే దాని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుందాం. ఈ కూరగాయలు ఉడకడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి ముందుగా మనము కూరగాయలని ఉడికించేసి తీసుకోవాలి. దీంట్లో చింతపండు లేదంటే పప్పు వేసామంటే కూరగాయలు అనేది అస్సలు ఉడకవు, కాబట్టి ముందుగానే ఉడికించేసి తీసుకోండి. ఈ కూరగాయలని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లోనే కుక్ చేసేసి తీసుకోండి. అప్పుడే కూరగాయ ముక్కలన్నీ కానీ ఈవెన్గా కుక్ అవుతాయి. ఉడికే లోపల రసాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి కొన్ని వెల్లుల్లి రెప్పలు, కరివేపాకు, అలాగే కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ కోసం ఒక 2 స్పూన్ల వరకు జీలకర్ర పొడి, అలాగే కారం కోసం అన్నట్టు ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడిని యాడ్ చేసుకోండి. మనము ఈ సీజన్లో ఎప్పుడైనా రసాన్ని ప్రిపేర్ చేసుకున్నప్పుడు మిరియాల పొడి యాడ్ చేసుకున్నామంటే ఆ రసం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే జలుబు దగ్గుల నుంచి కానీ ఉపశమనం లభిస్తుంది. ఈ విధంగా అన్నీ వేసేసుకున్న తర్వాత ఒక 2 టమాటాలను కానీ వేసుకొని ఈ మొత్తాన్ని బాగా మ్యాష్ చేసేసి తీసుకోండి. మీరు కావాలైతే టమాటోలు, చింతపండుని ముందుగానే ఉడికించేసి తీసుకొని అలాగైనా రసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే పచ్చివే తీసుకొని ఈ విధంగా మ్యాష్ చేసేసి అయినా తీసుకోవచ్చు. మీకు ఎంత వీలైతే అంత చక్కగా మ్యాష్ చేసేసి తీసుకోండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దీంట్లోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపును ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 వరకు ఎండుమిర్చిని తీసుకొని ఈ విధంగా మధ్యలోకి విరిచేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్రని కానీ యాడ్ చేసుకొని కాస్త ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక పావు స్పూన్ వరకు ఇంగువని యాడ్ చేసుకోండి. ఇంగువని యాడ్ చేసుకొని రసాన్ని ప్రిపేర్ చేసుకోవడం వల్ల రసానికి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే ఇంగువ డైజెషన్కి కానీ చక్కగా పనిచేస్తుంది. ఈ పోపు మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవనివ్వండి. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రసం మిక్చర్ని ఇందులో యాడ్ చేసేసుకోండి.
ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకొని ఒక మరుగు వచ్చే వరకు ఉడికించేసి తీసుకోండి. చూసారు కదా, రసం అనేది చక్కగా మరుగుతూ ఉంది. బురుగులాగా ఫామ్ అయింది అంటే మన రసం అనేది రెడీ అయిపోయినట్టే. మనం పప్పు వేసాం కాబట్టి ఈ విధంగా బురుగులాగా ఫామ్ అవుతూ ఉంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ రసం పైన లిడ్డును క్లోజ్ చేసేసుకొని రెడీగా పక్కకు పెట్టేసుకోండి. మన రసం అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు సాంబార్ అనేది ఎంతవరకు రెడీ అయిందో ఒకసారి చెక్ చేసేసి చూసుకుందాం. చూసారు కదా, కూరగాయలన్నీ కానీ చక్కగా ఉడికిపోయాయి. ఇలా ఉడికించుకున్న దీంట్లో ముందుగా మనం చింతపండుని నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని యాడ్ చేసుకుందాం. చింతపండుని ఈ విధంగా చేతులతో బాగా మ్యాష్ చేసేసి దీంట్లో నుంచి రసాన్ని సపరేట్ చేసి వేసుకోండి. చెయ్యి అడ్డుగా పెట్టేసి వేసుకోవచ్చు, లేదంటే మీరు ముందుగానే డ్రైన్ ఆఫ్ చేసి అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న దీంట్లో మళ్ళీ ఇంకొకసారి వాటర్ని యాడ్ చేసుకొని ఆ రసాన్ని కానీ పిండేసి తీసుకోండి. మీరు తినే పులుపుని బట్టి చింతపండు అనేది కాస్త ఎక్కువ తక్కువ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన లిడ్డును క్లోజ్ చేసి పెట్టుకొని ఒక మరుగు వచ్చే వరకు ఈ విధంగా ఉడికించుకోండి. ఈ విధంగా ఉడికించుకున్న దీంట్లో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పును వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ సాంబార్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాల పాటు ఉడికించేసేసి తీసుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు సాల్ట్ని కానీ ఒకసారి చెక్ చేసుకొని ఒకవేళ తక్కువైనైతే యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువైనా కానీ ఈ స్టేజ్లో యాడ్ చేసుకొని లిడ్డును క్లోజ్ చేసుకొని ఉడికించేసి తీసుకోండి. చూసారు కదా, ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత బాగా మరుగుతూ ఉంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టిగా తయారవుతుంది. మనకు రైస్లోకి సాంబార్ అనేది కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది. అలాగే మీరు ఇడ్లీలోకి ప్రిపేర్ చేసుకోవాలంటే సేమ్ ప్రాసెస్లోనే ప్రిపేర్ చేసుకోండి, కానీ వాటర్ అనేది ఇంకాస్త ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఇడ్లీలోకి సాంబార్ అనేది ఎప్పుడైనా సరే ఇంకాస్త పల్స్గా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి మినపవడలు. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక గ్లాస్ వరకు మినపప్పును తీసుకొని దీంట్లోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసేసి తీసుకోండి. ఇలా వాష్ చేసేసి తీసుకున్న దీంట్లో ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసేసుకొని మినిమం ఒక 4 గంటల సేపు అయినా నాననివ్వండి. ఒక 4 గంటల తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, పప్పు అనేది పర్ఫెక్ట్గా నానిపోయింది. ఇలా నానబెట్టుకున్న దీన్ని వాటర్ మొత్తం డ్రైన్ ఆఫ్ చేసేసి మిక్సీ జార్లోకి వేసేసుకోండి. మీకు కనుక ఒకవేళ ఎక్కువ టైం ఉండే పని అయితే మీరు ఈ మినపప్పుని గ్రైండర్లో రుబ్బేసి తీసుకోవచ్చు. గ్రైండర్లో రుబ్బేసి వడల్ని ప్రిపేర్ చేసుకోవడం వల్ల మన మినప వడలు అనేవి మరింత స్పంజీగా తయారవుతాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకోండి. అవసరం అనుకుంటే కొద్దిగా అంటే 1 నుంచి 2 స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా రావాలి కన్సిస్టెన్సీ అనేది. ఈ విధంగా పర్ఫెక్ట్గా రుబ్బేసి తీసుకోండి. ఈ విధంగా రుబ్బుకున్న దాన్ని మీరు ఎంత క్వాంటిటీ అయితే వడల్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో అంత పిండిని బౌల్లోకి వేసుకొని రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ని పెట్టుకొని బాగా వేడిగా అయ్యే వరకు వేడి చేసేసి తీసుకోండి.
ఆయిల్ వేడెక్కే లోపల ఈ మినప పిండిలోకి ఒక 2 స్పూన్ల వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు కొత్తిమీర తురుముని యాడ్ చేసుకోండి. మీరు ఇంకా కావాలైతే కరివేపాకును కానీ యాడ్ చేసుకోవచ్చు. మీరు దేవుడికి పెట్టరు అనుకుంటే మీరు వచ్చేసి ఇందులో ఉల్లిపాయ ముక్కల్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఉల్లిపాయలు ఏమీ యాడ్ చేయట్లేదు. ఈ ప్లేస్లో కారం కోసం అన్నట్టు ఒక హాఫ్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని బాగా ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు బీట్ చేసుకోవాలి. మీరు ఒకవేళ గ్రైండర్లో చేసుకున్నట్లయితే బాగా బీట్ చేయాల్సిన అవసరం ఏం లేదనమాట. ఒకసారి మిక్స్ చేసేసుకొని కానీ వడల్ని వేసేసుకోవచ్చు. మనం ఎంత చక్కగా బీట్ చేస్తామో మన వడలు అనేవి అంత పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయి. మీరు ఒకవేళ ఈ వడల్లోకి ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకునే పని అయితే పచ్చిమిర్చిని కానీ కొన్ని యాడ్ చేసుకోవచ్చు. నేను అవేమీ లేకుండా ఓన్లీ మిరియాల పొడి మాత్రమే యాడ్ చేసేసి వడల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా బాగా బీట్ చేసేసుకున్న తర్వాత దీంట్లో నుంచి కొద్దిగా వడల పిండిని తీసుకోండి. ఇప్పుడు ఒక అరిటాకు పైన కొద్దిగా వాటర్ని అప్లై చేసేసి కొద్దిగా పిండిని పెట్టుకొని ఈ విధంగా వడ షేప్లో మీరు రెడీ చేసేసి తీసుకోండి. వడల్ని వేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే చేతులకి అలాగే ఆకుకి లేదంటే పాలిథిన్ కవర్ పైన అయినా కొద్దిగా వాటర్ని అప్లై చేసేసి తీసుకోవాలి. అప్పుడే మనకు వడల పిండి అనేది చేతికి అంటుకుంటా వస్తుంది. ఆయిల్ బాగా వేడెక్కినప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచేసి వడల్ని ఈ విధంగా ఒక్కొక్కటిగా ఆయిల్లోకి స్లోగా డ్రాప్ చేసేసి తీసుకోండి. రెండోసారి రెండో వడ వేసుకునేటప్పుడు కానీ ఆకుకి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని అలాగే చేతులకి కొద్దిగా వాటర్ని అప్లై చేసేసుకొని వడల్ని వేసుకోండి. ఈ విధంగా మీ ప్యాన్లో ఎన్ని వడలు అయితే పడతాయో అన్నిటినీ ఒకేసారి వేసేసుకోండి. వడల్ని ప్యాన్లో వేసుకునేటప్పుడు ఎప్పుడు కానీ ఓవర్లోడెడ్గా వేసుకోవద్దు, కాస్త గ్యాప్ ఉండాలి. అప్పుడే మనము వడల్ని మిక్స్ చేసుకోవడానికి బాగుంటుంది, అందులోనూ ఈజీగానే ఉంటుంది. మీరు ఒకవేళ చేత్తో చేసుకోవాలంటే కానీ కొద్దిగా పిండిని చేతిలో వేసుకొని ఈ విధంగా హోల్డ్ చేసేసి స్లోగా ఆయిల్లో డ్రాప్ చేసుకోవచ్చు. మీకు ఏ ప్రాసెస్లో ఈజీగా అనిపిస్తే ఆ ప్రాసెస్లో వడల్ని వేసేసుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ రెండు వైపులా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. ఈ వడలు ఫ్రై అవ్వడానికి కాస్త ఎక్కువ టైమే పడుతుంది కాబట్టి ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచి అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మన వడలన్నీ కానీ చాలా చక్కగా వేగిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని బయటకు తీసేసుకోండి. బయటకు తీసుకున్న తర్వాత వీటి కలర్ అనేది ఇంకాస్త డార్క్గా అవుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే బయటకు తీసేసుకోవాలి. దీంతో మన వడలు కానీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి బంగాళదుంప వేపుడిని ఫ్రై చేసేసి తీసుకుందాం. ముందుగానే మనం బంగాళదుంపల్ని ఉడికించేసి పెట్టేసుకున్నాం కదా, వాటికి ఇప్పుడు పోపుని ప్రిపేర్ చేసేసుకుందాం. స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టుకొని గిన్నె బాగా వేడెక్కిన తర్వాత ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి.
ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక 2 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పును కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఈ బంగాళదుంప ఫ్రైలో పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు కరకరలాడుతూ ఉంటుంది.
ఈ పచ్చిశనగపప్పు కానీ చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక 3 పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నవి, అలాగే ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు సన్నగా పొడవుగా కట్ చేసుకున్నవి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. చూసారు కదా, ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి చక్కగా వేగిపోయాయి. ఇలా వేగించుకున్న వీటిల్లోకి ఆల్రెడీ పొట్టు తీసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ఈ విధంగా మ్యాష్ చేసేసి వేసుకోండి. మీకు కొద్దిగా పెద్ద ముక్కలు ఇష్టపడే పని అయితే కొద్ది పెద్ద ముక్కలనైనా ఉంచుకోవచ్చు, లేదంటే కాస్త చిన్నగానే మెదిపేసి వేసుకోండి. ఈ విధంగా అన్నిటినీ కానీ బాగా మెదిపేసి వేసేసుకుందాం. ఇలాగ అన్ని బంగాళదుంప ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేస్తూ 1 నుంచి 2 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నారంటే మన బంగాళదుంపలకి ఈ మసాలాస్ అన్నీ కానీ బాగా పట్టేసి మంచి టేస్టీగా తయారవుతాయి. దీంతో మన బంగాళదుంప ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన కొద్దిగా కొత్తిమీరని చల్లేసుకొని రెడీగా పక్కకు పెట్టేసుకోండి. చూసారు కదా, కలర్ అయినా స్ట్రక్చర్ అయినా ఎంతో పర్ఫెక్ట్గా వచ్చిందో. ఆల్రెడీ వడల్ని ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే అప్పడాలని కానీ వేయించేసి తీసుకుందాం. నేను రెడీమేడ్గా షాప్లో దొరికే అప్పడాలని తీసుకుంటున్నాను, మీరు ఇంట్లో దొరికేవన్నా తీసుకోవచ్చు. ఒకసారిగా 2 నుంచి 3 వరకు అప్పడాలని వేసుకొని ఈ విధంగా తిప్పుతూ ఉన్నట్లయితే అప్పడాలన్నీ కానీ చక్కగా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వీటిని బయటకు తీసేసుకుందాం. సేమ్ ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని అప్పడాలు అయితే కావాలో అన్ని రెడీ చేసేసి రెడీగా పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక 7 నుంచి 8 వరకు ఊరమిరపకాయలను కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. మీరు డీప్ ఫ్రై మాత్రమే చేసుకోవాలని రూల్ ఏం లేదు, కొద్దిగా ఆయిల్లో కానీ ఊరమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఎలాగైనా ఆయిల్ వేడిగా ఉంది అన్న ఉద్దేశంతో నేను దీంట్లోనే వేసేసి తీసుకుంటున్నాను. ఊరమిరపకాయలు కానీ చక్కగా వేగిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని కానీ ఒక ప్లేట్లోకి పెట్టుకొని రెడీగా పక్కకు పెట్టేసుకోండి. వచ్చేసి పులిహోరలోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు ఆవాలు, ఒక 1 స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, ఒక 2 స్పూన్ల వరకు పల్లీలు, అలాగే ఒక 1 స్పూన్ వరకు మినపప్పును కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ పోపును బాగా ఫ్రై చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి 4 ఎండుమిర్చిని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి, ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువ, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. మన పోపు చక్కగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ లోపల ముందుగా చల్లారబెట్టుకున్న రైస్లోకి ఒక హాఫ్ నిమ్మ చెక్కను తీసుకొని రసాన్ని పిండి తీసుకోండి. మనం తీసుకున్న ఈ రైస్కి హాఫ్ చెక్క నిమ్మరసం అనేది కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకోండి.
ఇప్పుడు ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి చల్లారబెట్టుకున్న పోపు మొత్తాన్ని యాడ్ చేసేసుకోండి. ఈ ప్యాన్లోనే ఇంకొద్దిగా రైస్ని వేసుకొని ఈ మిగిలిన ఆయిల్ మొత్తం ఉంటుంది కదా ప్యాన్లో, దాన్ని కానీ సపరేట్ చేసేసి రైస్లో వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని చేతితో కానీ లేదంటే గరిటె సాయంతో కానీ బాగా మిక్స్ చేసి తీసుకోండి. ఎప్పుడైనా సరే పులిహోర చేతితో మిక్స్ చేస్తేనే బాగా పులుపు అనేది అంతా ఈవెన్గా పట్టేస్తుంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పులిహోరాని రెడీగా పక్కకు పెట్టేసి ఇప్పుడు పాయసాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత 1 స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని బాగా వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు కాజుని వేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. కాజు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల వరకు కిస్మిస్లను కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. కాజు అలాగే కిస్మిస్ రెండు కానీ పర్ఫెక్ట్గా వేగిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక బౌల్లోకి తీసేసుకొని రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఇంకొక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు సేమియాని తీసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. చూసారు కదా, సేమియా కానీ పర్ఫెక్ట్గా వేగిపోయింది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న దీంట్లోకి ఒక 2 హాఫ్లు అంటే 1 కప్పు వరకు పాలను తీసుకోండి. ఇవి ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలు. మనం డైరెక్ట్గా పాలని పచ్చి పాలను వేసుకున్నట్లయితే పాలు అనేది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కాచి చల్లార్చిన పాలను మాత్రమే వేసుకోండి. సేమియా ఈ విధంగా పాలల్లో బాగా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత దీంట్లోకి పావు కప్పు వరకు పంచదార, అలాగే ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడిని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఇంకొక 5 నిమిషాల పాటు కుక్ అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్లో నుంచి ఒక ముప్పావు వంతు వరకు యాడ్ చేసేసుకోండి. ఇంకా మిగిలిన వచ్చేసి గార్నిషింగ్ కోసం అన్నట్టు నేను పక్కన పెట్టుకుంటున్నాను. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాయసం అనేది మరీ చిక్కగాను లేకుండా మరీ పలుసగా లేకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇది చల్లారిన తర్వాత కాస్త దగ్గరకు అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పాయసాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీనిపై నుంచి ముందుగా పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ వేసేసుకోండి. చూసారు కదా, మన పాయసం ఎంతో పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. చాలా అంటే చాలా ఎమ్మీగా వచ్చింది. దీంతో మన సంక్రాంతి స్పెషల్ రెసిపీస్ అన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒక పెద్ద అరిటాకుని తీసుకొని దీనిపైన కొద్దిగా వాటర్ని చిలకరించేసి తీసుకోండి. మనం ప్రిపేర్ చేసుకున్న రెసిపీస్ అన్నీ కానీ ఈ అరిటాకు పైన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనిపైన మనం ప్రిపేర్ చేసుకున్న రెసిపీస్ అన్నీ కానీ ఒక్కొక్కటిగా పెట్టేసుకుందాం. నేను ఇక్కడ ముందుగా పులిహోరాని పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి వైట్ రైస్ని పెట్టుకుందాం. రైస్లన్నీ కానీ ఒక చోటు ఉన్నట్లయితే మనకు తినేటప్పుడు వీలుగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మినప వడలు పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి పాయసాన్ని పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మజ్జిగ, ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న సాంబార్, ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ఫ్రైని ఇక్కడ మధ్యలో పెట్టుకుంటున్నాను. మీరు కావాలైతే దాన్ని కానీ బౌల్లో వేసుకోవచ్చు. మనం రైస్లో మిక్స్ చేసుకొని తినడానికి వీలుగా ఉంటుంది అన్నట్టు ఇక్కడ పెట్టుకున్నాను. అలాగే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అప్పడాలు, ఊర మిరపకాయలు, ఇప్పుడు వచ్చేసి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రసం, వీటితో పాటుగా స్వీట్ పాన్, అలాగే ఒక 2 అరటిపళ్ళు, అలాగే మనము సంక్రాంతి స్పెషల్స్లో లడ్డూల వీడియోలు అప్లోడ్ చేశాం కదా, ఆ లడ్డూలను కానీ నా దగ్గర 2 ఉంటే ఆ లడ్డూలను కానీ ఇందులో పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ అవైలబుల్లో ఉంటే తీసుకోవచ్చు, లేదంటే స్కిప్ కానీ చేయొచ్చు. సైడ్ అయితే మేము సంక్రాంతి రోజున ఓన్లీ వెజ్ మాత్రమే తింటాము కాబట్టి ఆ రోజు పొద్దున్న నుంచి ఉపవాసం ఉండి పొద్దునంతా ఈ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకొని ఒకేసారి మధ్యాహ్నం భోజనంలోకి తింటాము. మీ వైపు సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, అలాగే మీరేమేమి రెసిపీస్ చేసుకుంటారు అనే విషయాన్ని కానీ నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫైనల్గా ఇవన్నమాట మన సంక్రాంతి స్పెషల్ రెసిపీస్. పులిహోర, గారెలు, ప్లెయిన్ రైస్, అలాగే బంగాళదుంప ఫ్రై, కిల్లి, ఊరమిరపకాయలు, లడ్డూలు, అలాగే అప్పడాలు, పాయసం, మజ్జిగ, సాంబారు, రసం, అరటిపళ్ళు, ఇవన్నీ కానీ ఒక మనిషి అనేది తింటే చాలా ఫిల్లింగ్గా ఉంటుంది. పొద్దున్నుంచి ఉపవాసాలు ఉంటారు కదా సంక్రాంతి టైంలో, ఆ టైంలో the best recipes అనే చెప్పాలి. చాలా లైట్గాను ఉంటాయి, అలాగే స్టొమక్ ఫిల్లింగ్గా ఉంటాయి. సరే కదా ఫ్రెండ్స్, కేవలం ఒక గంటలోనే సంక్రాంతి స్పెషల్ రెసిపీస్ని మనం ఎంత పర్ఫెక్ట్గా ఎంత టేస్టీగా ప్రిపేర్ చేసుకున్నామో ఈ విధంగా ప్లాన్ చేస్తే గంటలోనే మీ రెసిపీస్ అన్నీ కానీ చక్కగా రెడీ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు మీ ఇంట్లో తప్పకుండా ఈ సంక్రాంతికి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.